Hi guys, welcome back to my YouTube channel. మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోతుండండి. మీకు ఎలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కోసం అయితే నేను ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానంటే అసలు దివ్యన్ సారు స్నేహ మేడం గారికి saree dropping చేసిన నెక్స్ట్ డే నుండి వెయిట్ చేస్తున్నా యాక్చువల్లీ ఈ డ్రాపింగ్ కోసం నేను. కాకపోతే నాకు టైం సెట్ అవ్వట్లేదు. నేను వీకప్ తీసుకున్న రోజు ఊరికి వెళ్ళాల్సి వస్తుంది, సంథింగ్ ఇంకా ఏదో ఒక ఫంక్షన్ అట్లా వస్తుంది. అందుకని నాకు ఇన్ని రోజులు టైం పట్టింది. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో చేసిన నేను ఈ saree dropping అయితే. మనం చేసే వర్క్ ఏదైనా సరే మనకు చాలా ఇంట్రెస్ట్తో, మన హ్యాపీగా ఇంట్రెస్ట్తో చేసుకుంటే అది మనకు ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. నాకు ఈ వీడియో కూడా అంతే అనుకోండి. నాకు పిల్లల్ని రెడీ చేయాలన్నా, పర్సనల్గా మేకప్స్ చేయాలన్నా నాకు చాలా ఇష్టం. పిల్లలనే కాదు పెద్దల్ని కూడా. సో ఇంకా నాకు పెద్దవాళ్ళు ఎవ్వరు అవైలబుల్ లేరు కాబట్టి నేను స్వీట్ పాపకి అయితే saree dropping అయితే చేస్తున్నాను. చిన్నపిల్లల కంటే ఇంకా పెద్దవాళ్ళకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలకు కాబట్టి కొంచెం saree లెంతీగా ఉంటుంది కాబట్టి మనం ఒక్కటి అడ్జస్ట్ చేసుకొని చేస్తుండాలి. ఇంకా ఇక్కడ మీరైతే చూసారు కదా, నేనైతే టూ శారీస్ అయితే తీసుకున్నా. ఒకటేమో ఇలా డ్రాపింగ్ మొత్తం కోసం, ఇంకొకటేమో కొంగు పార్ట్ డ్రాపింగ్ కోసం అని. ఇంకా ఫస్ట్ అయితే నేను స్వీటీ పాపకు ఇట్లా కొలత అయితే తీసుకున్నాను. saree లెంత్ ఎక్కువైతుంది కాబట్టి నేను పైన అంచు మొత్తం లోపలికి వేసేసి అట్లా లెంత్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని స్వీటీ పాప నిల్చోబెట్టి ఒకటే రౌండ్ తీసుకోవాలన్నమాట, ఎక్కువ రౌండ్స్ అయితే తీసుకోవద్దు. ఒకటే రౌండ్ చీర మొత్తం ఇట్లా చుట్టి నేను అక్కడైతే ఒక పిన్ అయితే పెట్టుకున్నాను నాకు మెజర్మెంట్ కోసం అని. ఇంకా నెక్స్ట్ అయితే నేను చిన్న చిన్న చింగులు అయితే పోసుకుంటూ వెళ్తున్నాను. ఇట్లా ఫింగర్ ప్రింట్తో అయితే నేను మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నా. ఇంకా నాకు కొంచెం ఇక్కడ ప్రాబ్లం అనిపిస్తుంది, ఎందుకంటే స్వీటీ పాప హైట్ తక్కువ ఉంది కాబట్టి అది నేను కొంచెం ఫోల్డ్ చేసిన కాబట్టి ఇంకా కొంచెము నాకు పట్టుకోవడానికి ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా అట్లాగే మొత్తం చిన్న చిన్న ప్లేట్స్ లాగా పెట్టేసుకున్నా. ఇంకా ఎక్కడికైతే నేను మెజర్మెంట్ తీసుకున్నానో అక్కడ వరకు అయితే మొత్తం చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టేసుకున్న తర్వాత నేను దాన్ని ఐరన్ కూడా చేయలేదు, జస్ట్ పిన్ అయితే సెక్యూర్ అయితే చేసుకున్నాను. అదైతే ఇట్లా చేసుకుంటే నాకు ఓకే అనిపించింది. ఇంకొకసారి పిన్స్ మొత్తం సెట్ చేసి పెట్టుకున్నాం అనుకో ఒక పని అయిపోతుందని చెప్పేసి మొత్తం ఇట్లా ఒక టేబుల్ పైన అయితే పెట్టుకొని పైన అయితే పిన్ను పెడదామని ట్రై చేసినా కానీ పిన్ను అయితే పట్టట్లేదు, ఎందుకంటే saree ఎక్కువైపోయింది. నేను మధ్యలో మళ్ళీ ఫోల్డ్ చేశాను కదా, అక్కడ ఎక్కువైపోయింది. సో ఇంకా నేను చిన్న చిన్న గ్యాప్స్ ఇచ్చుకుంటూ గ్యాప్స్ ఇచ్చుకుంటూ కుచ్చులన్నీ మంచి ఇట్లా సెట్ చేసేసుకొని నేను నీడిల్తో అయితే నీడిల్ విత్ థ్రెడ్తో అయితే ముడి వేసుకున్నాను అన్నమాట అక్కడ.
ఇట్లా.
అప్పుడైతే ఇంకా మనకు పిన్ను పెట్టినట్లే ఉంటుంది, మనకు అది కనిపించను కూడా కనిపించదు. టూ టైమ్స్ సేఫ్టీ పిన్ పెడదామని ట్రై చేసిన చాలా పెద్దవి, అవి విరిగిపోతున్నాయి. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇట్లా దారంతో అయితే కుట్టయితే వేసుకున్నాను. ఇంకా కింద కూడా నేను అసలు ఏం పెట్టలేదు. కాకపోతే నాకు ఈ saree అయితే చాలా చాలా బాగా వచ్చినాయి అసలు. డ్రాపింగ్ అయితే మంచిగా మనం ఎట్లయితే పెట్టుకుంటామో అట్లే వస్తున్నాయి కుర్చీలు. నాకు దాంతో ఇంకా ఏం ప్రాబ్లం లేదు కాబట్టి నేను ఐరన్ కూడా చేసుకోలేదు, జస్ట్ ప్రీ ప్లేటింగ్ ఒక్కటే ఐరన్ లేకుండా చేసేసుకొని పిన్స్ అయితే ఎక్కడక్కడ సెట్ చేసుకున్నా. పిన్స్ కూడా పెద్దగా ఏం పెట్టలేదు, ఒక్కటే ఒక్కటి పెట్టినా పైన ఒక్కటే దారంతో ముడేసుకున్నా అని చెప్పిన కదా, అది ఒక్కటే పెట్టినా, కింద కూడా ఏం పెట్టలేదు. ఇంకా కింద మొత్తం మంచి సెట్ చేసేసుకొని ఫస్ట్ అయితే అనుకున్నా ఐరన్ కూడా చేద్దామని, కాకపోతే ఈ శారీ నేను ఎట్లా పెడితే అట్లా ఉంటుంది, ఇంకా ఐరన్ కూడా అవసరం లేదనిపించింది.
ఫస్ట్
అందుకనే ఒకసారి మొత్తం కింద కూడా కుర్చీలు మొత్తం సెట్ చేసుకున్నా. మంచిగా నేను ఏమనుకున్నా అంటే టాంగ్ ఉంటుంది కదా, టాంగ్ తోటి ఇట్లా ప్లఫీ ప్లీట్స్ లాగా పెట్టేద్దాం అనుకున్నా. మనకు అది అవసరమే లేదు, మంచిగా మనం ఎట్లా పెడితే అట్లా వస్తుంది శారీ. ఇంకా నేనైతే ఇట్లా మొత్తం సెట్ చేసుకున్నాక అది కొంచెం జారుతున్నట్టు అనిపిస్తే స్వీట్ పాపను అయితే పట్టుకోమని చెప్పి మొత్తం మంచిగా సెట్ చేసుకున్నా. కానీ ప్లేటింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. ఇంకా ఇది పెద్దవాళ్ళకైతే ఇంకా బాగుంటుంది అసలు, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఇంకా పెద్దవాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది మనకి ఇక్కడ చూడడానికి ఆ కుచ్చిళ్ళు అయితే.
చీర కుచ్చుళ్ళు
ఇంకా నేను ఒక్కసారి అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా మంచిగా అనుకొని నేను ఈ శారీ అయితే అట్లే పక్కకైతే పెట్టేసుకున్నా. ఐరన్ కూడా ఏం చేయలేదు, నాకు అవసరం పడలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక శారీ అయితే తీసుకున్నా. అది ఎందుకంటే మనకు కొంగు పార్ట్ కోసమని నేను తనకు కొలత తీసుకుంటున్నా, ఎంతవరకు అయితే సెట్ అవుతుంది, ఎంత తీసుకుంటే బాగుంటుంది అని. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే మనకి ఇక్కడ భుజం దగ్గర వచ్చే కొంగు నుండి కిందకైతే చిన్న ప్లీట్స్ అయితే పెడదాం అనుకున్నా. అందుకనే తనకైతే మెజర్మెంట్ అయితే తీసుకున్నా. అక్కడ ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకున్నా నాకు గుర్తుండడం కోసం అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇట్లా చిన్న ప్లీట్స్ అయితే ఇంకా అడ్జస్ట్ చేసుకుంటున్నా.
ప్లీట్స్
నేను దీని కూడా ఐరన్ కూడా ఏం చేయలేదు, కాకపోతే శారీ మనం ఎట్లా పెడితే అట్లా వస్తుంది, ఇట్లా పెడితే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా పాపనైతే పట్టుకోమని చెప్పిన, పాపను పట్టుకొని శారీ మొత్తం మనం ఎన్ని ప్లీట్స్ తీసుకున్నామో అన్ని ప్లీట్స్ శారీ మొత్తం పెట్టేసేయాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అట్లా కాకుండా శారీ మొత్తం ఫస్ట్ నేను సెవెన్ ప్లీట్స్ తీసుకున్నా. ఆ సెవెన్ ప్లీట్స్ మనం శారీ మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకు శారీ డ్రాపింగ్ కరెక్ట్ వస్తుంది. కింద ఒకన్ని పైన ఒకన్ని అస్సలు తీసుకోవద్దు. నేను ఇక్కడ ఇంకా కొంచెం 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 ప్లీట్స్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నా. పిన్స్ మొత్తం శారీ మొత్తం ఇట్లా అడ్జస్ట్ చేసుకుని శారీ మొత్తం అదే ఫస్ట్ మనం ఎట్లయితే తీసుకున్నామో అదే కొలతతోటి శారీ మొత్తం పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు చిన్న ఐడియా రావడం కోసం నేను ఎట్లా డ్రాప్ చేసుకుంటున్నా అనేది చూపిస్తున్నా పెద్దవాళ్ళకు కూడా. జస్ట్ మనం ఆ పళ్ళు పాట వేసేసుకున్న తర్వాత అది మనకు ఒక హ్యాండ్ పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ ఒకసారి చీర మొత్తం ఇట్లా బ్యాక్ నుండి తీసుకొని మనం కొంగు వేసుకుంటాం కదా, అక్కడ లోపల నుండి అయితే ఈ శారీ తీసుకొని అది చేయి పైకి వేసుకుంటే అంతే, శారీ డ్రాపింగ్ అయితే చాలా ఈజీ వచ్చేస్తుంది. ఇంకా నాకు ఇది కొంచెం లేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి నేను కొంచెం కొంచెం అయితే ఐరన్ చేసుకుంటున్నా, ఎక్కువ కూడా ఐరన్ చేయలేదు, ఎందుకంటే శారీ మనం ఎట్లా పెడితే అట్లా ఉండింది కాబట్టి. ఇంకా కొంచెం కొంచెం ఐరన్ అయితే చేసేసుకొని ఇంకా స్వీట్కి అయితే డ్రాపింగ్కి అయితే రెడీ అయిపోతున్నా.
ఇంకా నేను ఎప్పుడు స్వీటీ పాపకు శారీ కట్టినా సరే నేనైతే ఇలాగే టై చేస్తా. ఎందుకంటే తనకు జీన్స్ వేసినా కానీ కంఫర్టబుల్గా ఉండదు. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు saree dropping చేసినా ఇలాగే చేస్తుంటా. ఒక రిబ్బన్ తీసుకొని ఆ రిబ్బన్ అయితే తన నడుము ఒక చుట్టూ చుట్టేసి ఇంకా నేను ఇక్కడ రెండు ముడులు అయితే వేసేసుకొని ఇంకా గట్టిగా కట్టుకున్నా. కట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం మెజర్మెంట్ అయితే తీసుకున్నాం కదా, నేను తనకి ఒక చుట్టూ అయితే చుట్టి నెక్స్ట్ మొత్తం ప్లీట్స్ అయితే పెట్టుకున్నా కదా, ఇంకా ఒకే చుట్టూ ఇట్లా చుట్టుకుంటున్నా తనని ఇక్కడ పట్టుకోమని చెప్పేసి. నేను ఫస్టే చెప్పాను కదా నాకు శారీ పెద్దగా అవుతుంది అని చెప్పేసి సగం అయితే లోపలికి మడత పెట్టేసిన. ఇంకా అట్లాగే తనకైతే లోపలికి ఆ రిబ్బన్ ఉంది కదా, ఇంకా ఆ రిబ్బన్ ఇట్లా ఉంటే మనకు సేమ్ మనం పెట్టికోట్ లోపల పెట్టికోట్ వేసుకున్నట్లే ఉంటుంది. మనకు శారీ కట్టడానికి కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకవేళ చిన్నపిల్లలకి ఎవరికైనా కట్టాలనుకుంటే తల వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకు కూడా ఇబ్బంది ఉండదు. చాలా ఈజీ వస్తుంది saree dropping కూడా. ఎందుకంటే చిన్నపిల్లలకు పెట్టికోట్స్ అవన్నీ ఉండవు కాబట్టి ఇట్లయితే బెటర్ ఆప్షన్ అని చెప్తా. ఇంకా చుట్టింది మొత్తం లోపలికి మంచిగా తోసేసుకున్న తర్వాత ఇంకా కుర్చీలు అయితే ఇక్కడ సెట్ చేసుకోవాలి. తనకు అది పెట్టేసరికి నేను ఆల్రెడీ లోపల సగం శారీ అయితే ఫోల్డ్ చేసిన కదా, ఇంకా కుర్చీలు అవన్నీ సరికి చాలా లడ్డుగా అనిపించింది. ఇంకా నేను అది మొత్తం ముందు ఫ్రంట్ కనిపించే ఏరియాకి మొత్తం నేనైతే ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నా మంచిగా. అప్పుడు మనకు ఆ కుచ్చిళ్ళు అనేవి ఇంకా వెల్వెట్ అయితే చూడడానికి కూడా చాలా లుక్ ఉంటుంది అసలు. మనం ఇంకా ప్రీ ప్లేటింగ్ కూడా ఏం చేయలే కానీ ఎంత లుక్ అనిపిస్తుంది చూడండి. ప్రీ ప్లేటింగ్ చేసుకుని ఒకవేళ ఫ్లఫీ ప్లీట్స్ లాగా ఇట్లా పెట్టుకున్నాం అనుకో ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా చిన్న పిల్లలకు కాబట్టి ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టాల్సి ఉంటుంది. ఇంకా తనకైతే ఫ్రంట్ మొత్తం ఆ కుచ్చిళ్ళు ఇట్లా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు పెట్టినా కదా, ఇంకా లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే ఇక్కడ కొంగు అయితే పెట్టేసుకున్న తర్వాత మనం శారీ సేమ్ ఎలా అనుకుంటామో అలా అయితే డ్రాప్ చేసుకొని వెనకాల నుండి అది మొత్తం ముందుకు తీసేసుకోవాలి. మనకు చీరకు నాకు ఇక్కడ ఫాల్ ఉంది కాబట్టి అది కనిపిస్తుంది, ఫాల్ లేకుండా ఉంటే ఇంకా చాలా బెటర్ అని చెప్తా. ఇంకా అది మొత్తం నేను సైడ్ ప్లీట్స్ కోసమని మొత్తం ఇట్లా సెట్ చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను ఎట్లా పెట్టుకున్నానో అట్లా వచ్చింది. మనకి ఇక్కడ పిన్ ఉంటుంది కదా మధ్యలో, ఆ పిన్ అయితే తీసేసిన తర్వాత ఈ ప్లీట్స్ అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకు మంచిగా అడ్జస్ట్ అవుతుంది, లేదంటే మొత్తం చికాకు చికాకు అనిపిస్తుంటుంది. నేను ఐరన్ ఎందుకు చేశానంటే ఇప్పుడు మనం ఈ కొంగుల నుండి బయటికి అది తీస్తాం కదా, అప్పుడు లేవకుండా ఉండడం కోసమని నేను తీసుకున్నా. కాకపోతే అక్కడికి నేను తీసరికి కొంచెం ఇంకా లేచినట్టు అనిపించింది. ఇంకా నేను దానైతే మళ్ళీ ప్లీట్స్ పెట్టుకొని అడ్జస్ట్ అయితే చేసుకున్నా. మీరు ఇక్కడ గమనించి చూడండి, ఇదే మెయిన్ టాస్క్ అనమాట. ముందు అయితే పళ్ళు పాట వేసుకుంటాం కదా, ఆ పళ్ళు పాట లోపల నుండి ఈ శారీని మొత్తం అందులో నుండి తీసేసేయాలి, డిస్టర్బ్ చేయకుండా. ఫస్ట్ ఇంకా నేను కొంచెం ఐరన్ చేసుకుంటే బాగుండు అనిపించింది. కాకపోతే సరేలే ఈజీగానే వచ్చేసింది, నాకు పెద్ద కష్టం కూడా ఏం అనిపించలేదు. కొంచెం శారీ డిస్టర్బ్ అయినట్టు అనిపిస్తుంటుంది. ఇంకా మళ్ళీ మనం తర్వాత మొత్తం ఫైనల్గా మంచిగా అనుకుంటాం కాబట్టి ఏం కాదు, అది మొత్తం అందులో నుండి మొత్తం తీసుకోవాలి. తీసుకొని బయట వెనకాల భాగానికి తెచ్చుకోవాలి మొత్తము.
నేను అక్కడ ఇంకొక పిన్ను పెడదాం అనుకున్నా, కాకపోతే అది సెట్ అవ్వదు అనిపించింది. అందుకని ఇంకా వెనకాల నుండే కాబట్టి మనకు పెద్దగా ప్రాబ్లం లాగా ఏం కనపడదు. ఇంకా వెనకాల నుండి తీసుకొచ్చి మనం పిన్ అయితే అడ్జస్ట్ చేసినాం కదా, అదైతే వాళ్ళ హ్యాండ్ పైకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్ ఎట్లా తీసుకోవాలంటే మనం కొంగు వేసుకుంటాం కదా, ఆ కొంగు బా పార్ట్ మొత్తం వెనకాల ఖాళీగా ఉంటుంది. ఆ పార్ట్ మొత్తం ముందరికైతే తీసుకొచ్చి ఈ హ్యాండ్ పైన వేసుకోవాలన్నమాట. మనకు శారీ కొంచెం డిస్టర్బ్ అయినట్టు అనిపిస్తుందని నేను మళ్ళీ సెట్ చేసుకుంటున్నా. ఈ కొంగు పార్ట్ అయితే తీసుకొచ్చి ఈ హ్యాండ్ పైన వేస్తే మనకు saree dropping అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ శారీ మొత్తం ఒకసారి మళ్ళీ ఫ్రంట్ నుండి మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ అడ్జస్ట్ మీన్స్ ఇట్లా పక్క నుండి కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది కదా, సో అది మొత్తం కనపడకుండా మంచి ఇట్లా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత లోపల నుండి ఒక పిన్ అయితే పెట్టేసుకున్నాం అనుకో, అసలు శారీ ఎక్కడ మూవ్ కూడా కాదు. మళ్ళీ మనం ఇప్పేంత వరకు అస్సలు చెరగను కూడా చెరగదు, అంత బాగుంటుంది. కానీ లుక్ వైజ్ మాత్రం చాలా బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అసలు. స్నేహ మేడం ఎలా ఉందో నా కూతురు కూడా సేమ్ అలాగే అనిపించింది నాకు. నాకెందుకో నాకు రెడీ కావడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ వేరే వాళ్ళని రెడీ చేయడం అంటే అసలు ఎంత ఇంట్రెస్టో నాకు. అందుకని స్వీటీ పాపని బాగా రెడీ చేస్తూ ఉంటా. ఇంకా జ్యువెలరీ అవంతా పెట్టిన తర్వాత అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మరి నా saree dropping మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. ఒక్కసారి మీకు కూడా ఇలా ట్రై చేయండి. ఏవైనా ఫంక్షన్లు ఉన్నా, మీ పిల్లలకు saree డ్రాపింగ్స్ ఉన్నా, మీకేమైనా ఫంక్షన్ ఉన్నా కానీ ఇలా saree dropping చేయించుకున్నారనుకో, నిజంగా మీ స్పెషల్ పర్సన్ లాగానే ఉంటారు ఫంక్షన్లో అందరికంటే. ఒకసారి మనం కూడా ట్రై చేద్దాము. అది కూడా మన ఇంట్లోకి పోయినప్పుడు ఒకసారి మనం కూడా ట్రై చేయాలి. ఏమో చూద్దాం అప్పుడు ఒకల్లా ఎట్లా ఉంటుందో ఏమో మూడు, కానీ అప్పుడైతే ట్రై చేద్దామని అనుకుంటున్నా. ఇంకా ఫైనల్గా అయితే వడ్డానం పెట్టిన తర్వాత మనకు లుక్ అయితే చాలా వెల్వేట్ అవుతుంది. ఒకసారి మీరు లాస్ట్కి చూసేసేయండి. సో అంతే వీడియో గైస్. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసేసుకోండి. ఒకసారి మీ పిల్లలు కూడా ఇలా ట్రై చేయండి. లేదంటే ఇలా ఎవరికైనా saree dropping కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. నేను కూడా saree dropping madam look recreate అయితే చేసేస్తాను.
స్నేహ
ఇంకా నా ఈ saree dropping look మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. స్వీట్ పాప అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళ డాడీ అయితే ఊరికి చూసి మురిసిపోతూ ఉండు. సో దివ్యన్ సార్ అంత కాకపోయినా కానీ మనకు తెలిసిన నాలెడ్జ్తో అయితే నేను కూడా బాగానే కట్టాను అని అనుకుంటున్నా. ఏమో ఒకవేళ ఫ్యూచర్లో ఒకవేళ నాకు అవకాశం వస్తే ఒక్కసారి దివ్యన్ సార్ క్లాస్కి అయితే వెళ్ళాలని ఉంది, కాకపోతే నాకు ఎప్పుడు టైం సెట్ అవ్వట్లేదు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు. సో ఎప్పుడైనా ఫైనల్గా చూడాలి ఒకసారి దివ్యన్ సార్ క్లాస్కి అయితే వెళ్ళాలని ఉంది.